అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం ప్రజలు మా భూములు మాకు ఇప్పించండి మహాప్రభు అంటున్నారు. బుచ్చయ్యపేట మండలం ఆర్ భీమవరం పంచాయతీ చిన్న భీమవరం గ్రామంలో గల నూట పది ఎకరాల బీఫామ్ భూమిని గ్రామంలో గల గ్రామస్తులకు గాని లేదా గ్రామ దేవత పరమ పరమటమ్మ తల్లికి గాని చెందాలని అనకాపల్లి గ్రామ నివాసి అయిన బొడ్డేడి సన్యాసిరావు చిన్న భీమవరం గ్రామానికి సంబంధించిన నాయకులు అన్ని చెప్పి నూట పది ఎకరాలు దొంగ పట్టాలు చేయించుకుని వారి స్వాధీనంలో ఉంచుకున్నారు. ఇటు గ్రామస్తులకు కానీ అటు గ్రామ దేవత అయిన పరమటమ్మ తల్లికి కానీ చెందకుండా వీరు స్వాధీనంలో పెట్టుకుని అనుభవిస్తున్నారు. ఈ భూమి నూట పది ఎకరాలు అయితే మా గ్రామస్తులకు పేదల వాళ్ళు కానీ లేకపోతే మా గ్రామ దేవతలకు చెందాలని చిన్న భీమవరం గ్రామస్తులందరూ ఏకతాటి పైకి వచ్చి మీడియా ముందు తమ గోడును వెల్లడించుకున్నారు. గతంలో కలెక్టర్ వద్దకు వెళ్లి ఫిర్యాదు చేసినా సరే ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, అలాగా గత వైసీపీ ప్రభుత్వం మొరపెట్టుకున్నా చెప్పినా సరే నేను చేస్తానని మీకు ఎందుకని హామీ ఇచ్చి ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని గ్రామస్తులంతా కోరుతున్నారు. అలాగే గ్రామంలో చందాలు వేసుకుని అమ్మవారి గుడిని నిర్మిస్తే ఆ గుడిని కూడా అప్పుల నాయుడు స్వాధీనంలో పెట్టుకున్నాడని గ్రామస్తులు తెలియజేశారు.
నా పేరు రాధాని చిన్నప్పలేడు. అమ్మవారి గుడి కోసం ఈ స్థలం అంతా కావాలనేసి మా అంతా ఈ స్థలం అంతా ఆయన అమ్మవారికి కావాలనేసి మా మా పెద్దలు మా గ్రామస్తులు అంతా కోరుకుంటున్నాం.
నూట పది ఎకరాలు నూట ఇరవై ఎకరాలు
అలాగనే మాకు అంతా కావాలి. అలాగనే మొన్న కేఎస్ఎన్ రాజు గారి వెళ్ళాం, మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాం. అయినా కూడా మీకు న్యాయం చేస్తాం అని ఆయన చెప్పారు. మొన్న వెళ్ళాం. అంచేత మీరు కూడా ఏదో న్యాయం చేస్తారనేసి మేము ఆశిస్తున్నాం.
ఒకటే, ఈరోజు ఇంత ఎక్స్టెన్షన్ భూమిని ఉంటే మా అమ్మ మా మా గ్రామంలో ఉన్న చిన్నభీమవరం ఉన్న గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలకైనా చెల్లాలి, లేదంటే అమ్మవారికి ఈరోజు ఇక్కడ ఒక దేవస్థానం ఏర్పడింది కాబట్టి ఈ దేవస్థానానికైనా ఉండాలని చెప్పేసి మేము ప్రస్తుత మీడియా ద్వారా మేము తెలియజేయడం కూడా కోరుకుంటుంది. నేను ఈ భూమి ఇక్కడ ఉన్నటువంటి పట్టాలను ఒకసారి ఎంక్వైరీ చేసి మాకు ఉన్నటువంటి జన పేద ప్రజలకైనా ఇవ్వండి, లేదంటే అమ్మవారికైనా ఈ భూమి మొత్తాన్ని కేటాయించవలసి వస్తుంది కదా. ఈ ప్రెస్ వారుగా ఈసారి గవర్నమెంట్ని నెక్స్ట్ ప్రభుత్వాన్ని కూడా గవర్నమెంట్ ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నామని మా
అండి. మాది చిన్నభీమవరం గ్రామం, బుచ్చిపేట మండలం, అనకాపల్లి జిల్లా. చిన్నభీమవరం గ్రామంలో ప్రధానంగా ఉన్నటువంటి సమస్య భూ సమస్య. ఈ సమస్య ఏదైనా ఉంది అంటే కనుక డీఫామ్ ల్యాండ్ కోసం ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య ఇది. ఇది డీఫామ్ ల్యాండ్ అనేది ఎంత రైతులకి ఎంత భూమి ఉందో అంత పోగా మిగతా ఏదైనా భూమి ఉంటే కనుక అది అమ్మవారికి కానీ లేదంటే భూ చిన్నభీమవరంలో ఉన్నటువంటి గ్రామ పేద ప్రజలందరికీ ఇవ్వాల్సిందిగా మా చిన్నభీమవరం గ్రామ ప్రజల తరపున మేము అందరం ఎప్పటి నుంచో ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీస్ తిరుగుతున్నామండి. ఇప్పుడు మొన్న కేఎస్ఎన్ రాజుగారి దగ్గరికి వెళ్తే తగిన న్యాయం చేస్తామని ఆయన ఊర్లోకి వచ్చి రెవెన్యూ సదస్సు పెట్టించి అంతా చక్కగా చేయిస్తామని చెప్పారండి. ఇప్పుడు ఎంతైతే భూమి ఎవరెవరికి పట్టా ఉందో ఆ పట్టా పోగా మిగతా భూమి ఏదైనా సరే గ్రామ పేద ప్రజలకు పేద ప్రజలకు కానివ్వండి, లేదంటే గ్రామానికి కానివ్వండి, అమ్మవారికి కానివ్వండి చేసి పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, సీఎం చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఈ నూట పది ఎకరంలో ఉన్న ఈ ఎక్స్టెన్షన్లో ల్యాండ్ మొత్తం స్థానిక ఉన్న వాళ్ళందరికీ లేకుండా అనకాపల్లి ఉన్న వ్యక్తికి ఈరోజు తొమ్మిది పట్టాలు పదకొండు పట్టాలు భూమిని గవర్నమెంట్ ఎలా ప్రొవైడ్ చేసిందని మేము డిమాండ్ చేస్తున్నాము. బొడ్డేటి సన్నాసరం అనే వ్యక్తికి ఒక కుటుంబానికి ఇన్ని పట్టాలు, ఎనిమిది పట్టాలు బయట నుంచి అనకాపల్లి నుంచి ఇక్కడికి వచ్చిన వ్యక్తికి మేము పట్టాలు ఎలాగిచ్చారు గవర్నమెంట్కి, మేము గవర్నమెంట్ ఎలా ఇచ్చారని చెప్పి గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాం. మేము అధికారులు కూడా ప్రశ్నిస్తున్నాం. ఈరోజు గ్రామంలో ఉన్న చాలామంది పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళందరికీ ఇవ్వకుండా ఈరోజు అనకాపల్లి నుంచి వచ్చిన వ్యక్తికి ఈరోజు పదకొండు పట్టాలైనా పన్నెండు పట్టాలైనా ఈరోజు ఆ రోజు గవర్నమెంట్ ఎలా ఇచ్చిందని చెప్పి మేము కలెక్టర్ గారిని నెక్స్ట్ గవర్నమెంట్ కూడా ప్రశ్నిస్తున్నాము. ఒక్కసారి ఈ భూమి మీద ఎంక్వైరీ చేసి ఒక జాయింట్ కలెక్టర్ అనే జాయింట్ కలెక్టర్ గారితో ఎంక్వైరీ చేసి దీని మీద తగిన చర్య తీసుకోవాలని చెప్పి ఊరు తరపున అందరూ కూడా అందరిని అందరి తరపున మేము కోరుకుంటున్నామండి. దీని మీద తొందరలోనే దీని మీద ఎంక్వైరీ.